Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ఈ రోజున మనం అందించబోయే జాబ్ నోటిఫికేషన్ ఏంటంటే, Government of Andhra Pradesh District Medical and Health Officer Guntur వారు వైద్య శాఖలో వివిధ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే ఈ నోటిఫికేషన్లోకి వెళ్ళే ముందు ఒక విజ్ఞప్తి. మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా నిరుద్యోగులకు విలువైన సమాచారం, వివిధ రకాల నోటిఫికేషన్లు అందిస్తున్నాము. కావున ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను నోటిఫికేషన్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు ఇన్స్టెంట్గా అలర్ట్ అందుకుంటారు. అయితే ఈ నోటిఫికేషన్కి దరఖాస్తు చేసుకోవటానికి 42 సంవత్సరాలు మ్యాక్సిమం వయసుగా ఇవ్వటం జరిగింది. అంతే కూడా కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అయితే 47 సంవత్సరాల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. శారీరక వైకల్యం కానీ మానసిక వైకల్యం కానీ ఉన్న డిజేబుల్డ్ పర్సన్స్కి 52 సంవత్సరాల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి 50 సంవత్సరాల వరకు, అంటే 42 జనరల్ కేటగిరీ, 47 SC, ST, BC, 52 disabled, differently abled persons, ex service మెన్కి 50. ఈ వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తులు చేసుకోవచ్చు. అయితే మరి దరఖాస్తులు ఎప్పుడు లోపు సమర్పించాలి అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ అప్లికేషన్లో ఆఫ్లైన్లో మాత్రమే అందించాల్సి ఉంటుంది, ఆన్లైన్లో కాదు. ఎప్పటిలోపు దరఖాస్తులు సమర్పించాలి? 30/12/2024 సాయంత్రం 5 గంటల లోపు మనం దరఖాస్తులు సమర్పించాలి. ఎక్కడ సమర్పించాలి అనేది కూడా ఒక సందేహం మన వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. మాకు తెలియట్లేదండి ఎక్కడ దరఖాస్తు చేయాలని, అది కూడా చెప్తున్నా చూడండి. ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది ఈ నోటిఫికేషన్లో. Office of the DM and HO Guntur, వీరికి ఈ అడ్రస్కి మీరు రిజిస్టర్ పోస్ట్ కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ పంపించుకోవచ్చు. అయితే ఈ దరఖాస్తులు చేసేటప్పుడు ఏమేమి అప్లికేషన్ మనం సర్టిఫికేట్స్ పెట్టాల్సి ఉంటుందంటే, 10వ తరగతి mark list, intermediate mark list, xerox copies, అలాగే మనకి ఏదైతే పోస్టుకు అప్లై చేస్తున్నామో దానికి సంబంధించిన క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్ పెట్టాలి. అలాగే మార్క్ లిస్టులు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉన్నారో క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్స్ పెట్టాలి. అలాగే సదరన్ సర్టిఫికేట్, ఎవరన్నా వికలాంగులో పిల్లలు ఉన్నారంటే సదరన్ సర్టిఫికేట్ పెట్టాలి. ఎక్స్ సర్వీస్ కేటగిరీ వాళ్ళు ఎక్స్ సర్వీస్ మీద సర్టిఫికేట్ పెట్టాలి. స్పోర్ట్స్ కేటగిరీలో అప్లై చేసే వాళ్ళు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ పెట్టాలి.
దీంతోపాటు అప్లికేషను దాని మీద పూర్తిగా సిగ్నేచర్ చేసి సర్వీస్ సర్టిఫికేట్, మీరు ఏదైనా గతంలో కనుక ఏదైనా ఆఫీసులో పనిచేస్తే వారికి వెయిటేజ్ ఉంది కాబట్టి వాళ్ళు అప్లికేషన్తో పాటు ఆ సర్వీస్ సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇక అప్లికేషన్ ఫీజుకి వచ్చేసరికి మనం ఇక్కడ ఓసీ బీసీలకి 750 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకి 500 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఓసీ బీసీలకి 500, అలాగే SC ST PSC ex service men వారికి 200. ఈ దరఖాస్తులు చేయాల్సి, ఫీజు దరఖాస్తుతో పాటు పే చేయాల్సి ఉంటుంది. మరి ఫీజు ఎలా పే చేయాలనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఎవరైతే మన అప్లికేషన్ నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తానో అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకుని, ఈ నోటిఫికేషన్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, దాన్ని డౌన్లోడ్ చేసుకుని మనం ఏం చేయాలంటే యూనియన్ బ్యాంకులో ఇక్కడ ఇవ్వటం జరిగింది. యూనియన్ బ్యాంకులో ఈ అకౌంట్ నెంబర్ ఉంది కదా, ఈ అకౌంట్ నెంబరు అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా district medical health officer Guntur వారికి ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్సాక్షన్ చేసి ఆ reference ID number mention in the application. ఏదైతే మనం ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మనకి ఒక రిఫరెన్స్ నెంబర్ ఇస్తారు కదా, దానికి మనం ఆ ఐడి నెంబర్ని, ఏదే బ్యాంకు ట్రాన్సాక్షన్ ఐడి నెంబర్ని మన అప్లికేషన్ మీద నమోదు చేసి ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన రిసిప్ట్ కూడా జెరాక్స్ తీసి ఒరిజినల్ మీ దగ్గర పెట్టుకుని దానికి ఇస్తే ఇంకా బెస్ట్. అయితే సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? టోటల్ 100 మార్కులకి సెలక్షన్ చేస్తూ ఉంటారు. ఆ 75 మార్కులు మనకు వచ్చిన క్వాలిఫికేషన్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఇస్తారు. ఇక వెయిటేజ్కి వచ్చేసరికి ఈ కింద కేటగిరీ వైజ్గా వెయిటేజ్ ఇస్తాను. చెప్పాను కదండి ఎలా అప్లై చేయాలి ఏంటనేది. నేను అప్లికేషన్ కింద మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను, లేదా గుంటూరు కలెక్టర్ గారి వెబ్సైట్లో కూడా ఉన్నాయి. దాని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి రూల్ ఆఫ్ రిజర్వేషను వర్తిస్తుంది, ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది. దీని ఆధారంగా మనకి పోస్టులకి, అందుకే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగారు, రిజర్వేషన్లు అన్నీ వర్తిస్తూ ఉంటాయి. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ఫైనల్గా చేస్తుంది. ఏ ఏ పోస్టులు ఉన్నాయి చూడండి. మెడికల్ ఆఫీసర్ పోస్టులు, డెంటల్ టెక్నీషియన్ పోస్టులు, సైకోథెరపిస్ట్ పోస్టులు, సారీ ఫిజియోథెరపిస్ట్ పోస్టులు, అలాగే సోషల్ వర్కర్ పోస్టులు. ఈ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టుల ఆధారంగా మనం ఎంపీటీ కానీ బీపీటీ కానీ చేసి ఉండాలా ఫిజియోథెరపిస్ట్కి, అలాగే సోషల్ వర్కర్కి అయితే ఎంఎస్డబ్ల్యూ కానీ ఎంఏ కానీ చేసి ఉండాలా. ఈ విధంగా మీరు ఈ పోస్టులకి దరఖాస్తులు చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.